ప్రతి ఒక్కరూ ఇంటిలో గృహప్రవేశం వంటివి చేసేటప్పుడు వాస్తు పూజ, సత్యనారాయణ స్వామి వ్రతం వంటివి చేయడం చాలా శుభం. అయితే ఈ వాస్తు పూజ, సత్యనారాయణ స్వామి వ్రతం వంటివి ప్రతి 5 సంవత్సరాలకి లేదా కనీసం 10 సంవత్సరాలకి మరొక్కసారి ఆచరించడం చేత ఆ ఇంట్లో ఇంకైనా దోషాలున్నా కొంత తొలగి శుభ ఫలితాలు కనబడతాయి. గృహప్రవేశం రోజు వాస్తు పూజ, సత్యనారాయణ స్వామి వ్రతం చేసేసాం కదా, ఇంకా నాకు అవసరం లేదు అనుకోవడం పొరపాటు. సత్యనారాయణ స్వామి వ్రతం ప్రతి సంవత్సరం లేదా కనీసం 3 సంవత్సరాలకు ఒకసారి లేదా 5 సంవత్సరాలకు ఒకసారైనా ఇంట్లో ఆచరించుకోవడం చేత అత్యంత శుభ ఫలితాలు కలుగుతాయి. అలా సత్యనారాయణ వ్రతం ఆచరించేటప్పుడు వాస్తు పూజ వంటివి లేదా వాస్తు హోమం వంటివి కూడా చేసుకోవడం చేత ఆ ఇంటికి ఉన్నటువంటి వాస్తు దోషాలు ఏమైనా ఉంటే కొంత తొలగుతాయని తెలియజేస్తున్నాను. నమస్కారం. మీ Chilakamarthi Prabhakar Chakravarthy Sharma.